ఇక్కడే నిదానంపాటి అమ్మవారినైతే అన్నాదమ్ములు అగ్నికి ఆహుతి చేసి కాల్చివేసిన ప్రదేశం. అసలు ఆ అమ్మవారిని ఆ నలుగురు అన్నలు ఎందుకు అగ్నిలో కాల్చవలసి వచ్చింది, ఆ కథనం గురించి అయితే మనం ఒక్కసారి అయితే ఈ వీడియోలో అయితే పూర్తిగా చూద్దాం. ఇక మనం చరిత్రలోకి అయితే ఒక్కసారి వెళ్దాం. ఇక్కడికైతే రాత్రిపూట వచ్చాము. ఇక్కడ రాత్రిపూట స్టే చేయడానికైతే ఒక ఆదివారం రోజైతే కుదరదు. ఎందుకంటే ఈ మనం ఇక్కడ పడుకున్న ప్లేస్ వచ్చేసి రాత్రి పన్నెండు గంటల దాకా అయితే ఆదివారం రోజు భజన చేస్తారు. సో మిగతా రోజుల్లో ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడైతే పడుకోవడానికైతే మనకి వీలుగా అయితే ఉంటుంది. ఎవరైనా సరే ఇక్కడికి వచ్చిన వారు ఉండడానికైతే ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా దుర్గి మండలం అడిగొప్పల అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళ వెళ్తున్నాము. ఈ అడిగొప్పల అమ్మవారి యొక్క ఆలయం వచ్చేసి ఇదిగో అడిగొప్పల నుంచి ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది అమ్మవారి యొక్క ఆలయం. చూడండి, మెయిన్ రోడ్ నుంచి అయితే మనం వస్తున్నాం. ఆర్చ్ చూశారు కదా, ఇది వచ్చేసి డైరెక్ట్గా ఇది ఈ రోడ్డు వచ్చేసి అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్తుంది. కారంపూడి నుంచి దుర్గి వెళ్ళే రూట్లో అయితే ఈ అడిగొప్పల అమ్మవారి యొక్క ఆలయం అయితే వస్తుంది. ఇదిగోండి, మనం అయితే ఇప్పుడు ఈ యొక్క అడిగొప్పలలోకి అయితే వచ్చాము. ఆల్రెడీ రాత్రే వచ్చాం కదా, సో కానీ ఏంటంటే మీకు చూపించడం కోసం వచ్చేసి ఆర్చి దగ్గరికి అయితే వెళ్ళి వచ్చాము. చూడండి, ఇదంతా ఆలయ ప్రాంగణం అండి. ఇది మనం వచ్చేసి ఇదంతా ఈ ఆలయం దగ్గరికి వెళ్తున్నప్పుడు అటువైపు ఇటువైపు అయితే ఇక్కడ షాప్స్ ఇవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి ఒక్క ఆలయంలో పడుకోవడానికి మాత్రమే అయితే మనకి కొద్దిగా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. మిగతాది ఏంటంటే ఎక్కడ రూమ్స్ అడిగినా కానీ ఆదివారం రోజు కావచ్చు, మెయిన్ రోజులలో పదిహేను వందలు అయితే అడుగుతున్నారండి. దాదాపు మేము ఒక రెండు మూడు చోట్ల అయితే అడిగాము. కానీ కొన్ని చోట్ల ఏంటంటే ఐదు వందలు అలా ఉంటాయి. మనం అనుకున్నట్టుగా అయితే రూమ్స్లలో బెడ్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండవు. జస్ట్ మామూలుగా అయితే రూమ్స్ అనేవి ఇస్తారు. సో దాని బదులు ఏంటంటే మనం ఆలయంలో పడుకోవడం అయితే చాలా చాలా బెటరు. సో చూడండి, ఇక్కడి నుంచి అయితే ఏంటంటే ఇంక ఇక్కడి నుంచి మనకి ఆ కనిపించేదే ఆలయం. ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడి నుంచి అయితే ఆలయం యొక్క చరిత్ర గురించి, అదేవిధంగా ఇక్కడ అమ్మవారి యొక్క విశేషం విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ యొక్క నిదానంపాటి అమ్మవారి సాక్షాత్తు పార్వతీదేవి అమ్మవారే కలియుగంలో అయితే నిదానంపాటి అమ్మవారిగా అయితే జన్మించారు. ఆ జన్మించడానికి గల కారణం ఏంటంటే అమ్మవారు ఒకసారి కైలాసంలో కూర్చొని ఉండగా నందిని చూసి అయితే నవ్విద్దంట. నవ్వినందుకు శిలాద మహర్షి అయితే శపిస్తాడట. అసలు ఆ కథనం ఏంటో ఒకసారి మనమైతే ఈ ఆలయం చుట్టూ తిరుగుతూ ఒకసారి అయితే ఈ చరిత్ర గురించి తెలుసుకుందాం.
పూర్వ కైలాసంలో శివపార్వతీదేవులైతే ఆసీనులై కూర్చొని ఉంటారట. అక్కడ కూర్చొని ఉండగా ఈ యొక్క అక్కడ ఉన్న అందరైతే నాట్యం ఆడుతూ ఉంటారు. అందరూ నాట్యం ఆడుతూ ఉండగా వీళ్ళిద్దరు తిలకిస్తూ ఉంటారు శివపార్వతీ దేవులైతే. అప్పుడు ఏం జరుగుద్ది, నందీశ్వరుడు ఏం చేస్తాడంటే అందరూ ఒకలాగా వేస్తుంటే ఈయన ఒకలాగా వేస్తూ ఉంటాడు. దానికి ఏం శివ శివపార్వతులు చూస్తుంటారు కదా, పార్వతీదేవికి ఏంటంటే నవ్వు వచ్చిద్ది, విపరీతంగా అయితే నవ్వుతూ ఉంటుంది ఆ నందీశ్వరుని చూసి అయితే. అప్పుడు దూరంగా ఎక్కడైతే నందీశ్వరుడు నాట్యం ఆడుతుంటే ఆ పక్కనే వాళ్ళ నాన్నగారు శిలాద్ మహర్షి అయితే కూర్చొని ఉంటాడు. ఆయనకి చాలా అంటే చాలా కోపం వస్తుంది. ఎంతసేపు సరే అమ్మవారికి సరే కదా, సరే కొంతసేపు అయితే చూద్దాము నవ్వు ఆపుకుంటారేమో అని చెప్పేసి ఆయన కొద్దిగా అయితే ఆగుతాడు. కానీ ఎంతసేపు చూసినా కూడా అమ్మవారు అయితే నవ్వుతూ ఉంటారు. ఇంకా పార్వతీదేవి అమ్మవారు నవ్వుతూ ఉంటారు. కొంత సమయానికైతే మహర్షి వచ్చేసి, ఆపండి, మీరు ఎందుకు నవ్వుతున్నారు మా కుమారుని చూసి, అసలు మీరు నవ్వడానికి గల కారణం ఏంటని ఒకసారి పెద్దగా అయితే కేకలేస్తాడు. అప్పుడు అక్కడ నాట్యం ఆడుతున్న వారందరూ ఒక్కసారిగా అయితే ఆపేసి ఆయన వైపు చూస్తుంటారు. అప్పుడు పార్వతీదేవి కూడా ఒకసారిగా నవ్వడం ఆపేసి, ఏ ఏమైందని ఏమైంది మహర్షి గారు ఏమైందని అడగగా అప్పుడు ఆయన అంటాడు, మీరు మా కుమారుని చూసి ఎందుకు నవ్వుతున్నారని గట్టిగా వాదిస్తాడు. అప్పుడు పార్వతీదేవి అందరూ ఒకలాగా వేస్తున్నారు, నందీశ్వరుడు మాత్రం ఒకలాగా వేస్తున్నాడు, అందుకని నేను నవ్వుతున్నాను అని చెప్పేసి అంటది. ఆ మాటలకి ఆయన కోపం వచ్చేసి, నువ్వు భూలోకంలో ఇదే విధంగా నందిని నువ్వు ఏదైతే నంది ద్వారా అయితే నువ్వు ఉన్నావో ఆ నందిని నీ గర్భంలో చిన్న పిల్లగా పన్నెండు సంవత్సరాలకే నువ్వు గర్భం దాల్చి భూలోకంలో అయితే పుడతావు అని చెప్పేసి శపిస్తాడు. అప్పుడు ఆమెకి ఇంకా ఏం చేయాలో అర్థం కాక ఆ మహర్షి ఏదైతే శపిస్తాడో ఆ శాపాన్ని అయితే అంగీకరించి అమ్మ ఇప్పుడు ఈ కలియుగంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం అయితే నిదానంపాటి అమ్మవారిగా అయితే అడిగొప్పల్లో అయితే వెలుస్తుంది. మనం ఇప్పుడు వచ్చేసి అడిగొప్పల నుంచి నడుచుకు అడిగొప్పల నుంచి కొద్దిగా దూరంలో ఉన్న పొలాల దగ్గరికి అయితే వచ్చాం. ఒకప్పుడు ఇవంతా మనం చూసి ఈ ప్రాంతం అంతా అయితే పొలాలు. ఎందుకంటే అడిగొప్పల ప్రాంతం నుంచి అయితే అమ్మవారిని అమ్మవార్లు అయితే ఇక్కడికి నడిచి వచ్చారు. అప్పుడు చిన్న ఎప్పుడైతే చిన్నపిల్లగా పుట్టినప్పుడు వాళ్ళంతా చేనికి వచ్చేవారు కాబట్టి ఈ పొలానికి వచ్చేవాళ్ళు. ఈ పొలం దగ్గర పొలానికి వచ్చినప్పుడు ఇక్కడే ఈ ఇదైతే ఇంత పొలాలు కాబట్టి ఇక్కడే పత్తి కట్టే ఇదంతా గుట్టగా వేసి అన్నలు నలుగురైతే ఆమెని ఆ గుట్ట మీదకి ఎక్కించి ఆమెకు తెలియకుండానే ఆమెను కాల్ చేస్తారు. అసలు ఈమె అడిగొప్పల్లో అయితే ఎవరికి జన్మించారనేది ఒకసారి చూద్దాం. అమ్మవారి యొక్క తల్లిదండ్రులు వచ్చేసి యాగంటి రామయ్య, అదేవిధంగా సుగుణమ్మలు. వీరిద్దరూ అమ్మవారి యొక్క తల్లిదండ్రులు. అదేవిధంగా అమ్మవారికి అన్నదమ్ అన్నలు వచ్చేసి మూర్తయ్య, వెంకయ్య, నర్సయ్య, లింగయ్య అనే నలుగురు అన్నలైతే ఉంటారు.
ఈ నలుగురు అన్నలు అయితే అమ్మవారిని పొలానికి తీసుకొచ్చి ఇక్కడే కాల్చేసింది. అయితే ఆ విధంగా అది అసలు ఎందుకు జరిగింది, అమ్మవారిని వారు వాళ్ళు ఎందుకు కట్ పత్తి కట్టి మీదకి ఎక్కించి కాల్చాల్సి వచ్చిందో మనం ఒకసారి అయితే కథనం చూద్దాం. ఇదంతా ఆలయం అండి, ఇదంతా గర్భాలయం, ఇదంతా మెయిన్ ఆలయం. ఇక్కడ నుంచి అమ్మవారి గుడి కనిపిస్తుంది కదా మనకి ఇక్కడే. అయితే అమ్మవారికి ఏంటంటే మనకి పైన కప్పు అయితే ఎటువంటి కప్పు అయితే ఉండదు. చూడండి, పైన కప్పు అయితే ఎటువంటి కప్పు ఉండదు. అమ్మవారిని ఇక్కడే దహనం అయితే చేసింది వారు. అయితే అమ్మవారికి ఏంటంటే పుట్టిన కాడి నుంచి అయితే గోవుని పూజించడం అనేది చాలా అంటే చాలా ఇష్టం. అది ఎందుకంటే ఆ శిలాద మహర్షి పెట్టిన శాపం కారణంగా ఈ జన్మలో మనకి అటువంటి శాపాలు అయితే గుర్తుండదు కాబట్టి అమ్మవారు చేసింది. సో ఎందుకని అందుకని చెప్పేసి అమ్మవారు ఏంటంటే చిన్నప్పటి నుంచి గోవుని పూజిస్తూ ఉండేవారు. అదేవిధంగా ఆవు పంచకాన్ని కూడా ఆమె సేవిస్తూ ఉండేది ప్రతిరోజు ఉదయం పూట. ఆ క్రమంలో ఒకరోజు ఏం జరిగిద్ది, ఆ ఏమైతే అమ్మవారు పూజిస్తున్న ఆవుని ఒక ఆంబోతు అయితే వచ్చి ఆ ఆవు మీదకి ఎక్కేసి పా చేసి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆవు ఆ ఆంబోతు యొక్క వీర్యం వచ్చేసి ఆవుకి వెళ్ళి ఆవు యొక్క ఆవులో పంచకంలో ఉంటుంది. అమ్మవారు అదే రోజు ఏం చేసిద్ది, ఆ పంచకాన్ని తాగిద్ది. ఆమెకు తెలియకుండా, ఇదంతా తెలియకుండానే జరిగిద్ది. తాగిన కొన్ని నెలలకైతే అమ్మవారు గర్భం దాలుస్తారు. ఆ పన్నెండు సంవత్సరాల పాపగానే గర్భం దాల్చిద్ది. ఈ విషయం అనేది ఇంట్లో వాళ్ళకి తెలిసిద్ది. తెలిసి ఊరు మొత్తానికి తెలిసి ఈ అసలు ఇంత చెడ్డ పని చేసింది, అసలు ఇలాంటి పా పాపిష్టి పాపాత్మురాలు పాపిష్టిరాలు అని చెప్పేసి వాళ్ళ అన్నలంతా తిట్టేసి ఏదో ఒకటి చేయాలి, ఇలాగైతే అసలు మనం ఊర్లో ఉండలేము అని చెప్పేసి వాళ్ళల్లో అంతా వాళ్ళంతా ఒక అనుకొని ఒక ప్లాన్గా అనుకుంటారు. కానీ నాలుగో అతను ఏంటంటే కొద్దిగా ఆలోచిస్తాడు, కానీ ఇదా కాదులే, ఎందుకు అసలు ఏదో ఒకటి చేద్దాం అని చెప్పేసి ఆయనైతే కొంత కొంత అయితే ఇదిగా ఆలోచించేవాడు. ఈ కానీ వీళ్ళంతా ఎలాగైనా సరే ఏదో ఒక చేసి చంపేసేయాలని ఆలోచిస్తారు. ఇక వాళ్ళు ఏం చేస్తారు, అంతా కలిసి పొలానికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోగానే అక్కడ పొలం దగ్గర ఏంటి ఏదో పనులు ఉన్నట్టుగా వాళ్ళు ఆ పని ఈ పని చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఏంటంటే అన్నలు పొలంకి వెళ్ళగానే ఈ nidanampati Ammavaru ఏం చేస్తారంటే క్యారేజ్ అయితే తీసుకెళ్ళి అన్నాన్ని అన్నం అయితే తీసుకెళ్ళాలి కదా. ఆ రోజు వాళ్ళు ఏంటంటే అన్నలు చెప్తారు, అమ్మ నువ్వు అన్నం తీసుకొని త్వర తొందరగా వచ్చేసేయమ్మ, మనకు చాలా పని ఉంటుంది అని చెప్పేసి చెప్తారు. సరే అని చెప్పేసి రోజుట్లాగానే అనుకోదు కదా, ఎవరికి తెలియదు కదా ఎవరి మనసులో ఏముందనేది, ఎవరిని చెప్పలేం కదా ముందుగా ఇది జరిగిద్దని. సో వెళ్ళిద్ది. ఆ తర్వాత వెళ్ళిన తర్వాత వాళ్ళంతా ఏంటంటే కట్ కట్టెంతా గుట్టేస్తుంటారు. అమ్మ మేము కట్టె పైకి వేస్తుంటాము, నువ్వు కొద్దిగా సర్దుకుంటుండు పైకి ఎక్కి అని చెప్పేసి వాళ్ళు చెప్తారు. సరే అని చెప్పేసి సర్దుతూ ఉంటుంది. అయితే ఇందులో ఏంటంటే ముగ్గురు అన్నలు ఏం చేస్తారు, లాస్ట్ లింగయ్య అన్నని అరే నువ్వు వెళ్ళి మంచినీళ్ళు తీసుకురాపో, ఎందుకంటే ఆయన ఉంటే ఒప్పుకోడు కదా, అందుకని చెప్పేసి నువ్వు వెళ్ళి మంచినీళ్ళు దాపో, అంతలోకి మేము ముగ్గురు అయితే కట్టేస్తుంటామని చెప్పేసి చెప్తారు. సో ఆయన ఏం చేస్తాడు, సరే అని చెప్పేసి అన్నలే కదా సరే అని చెప్పేసి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఇదిగోండి అమ్మ అయితే వాళ్ళేంటి ఎక్కుతుంది కదా, ఎక్కిన తర్వాత అంతా కట్టంతా బాగా ఎత్తుగా పేర్చమని చెప్పేసి పేర్చిన తర్వాత చివరికి ఏంటంటే నిప్పు అంటిస్తారు అమ్మవారు. ఇదిగోండి మనకు కనిపిస్తున్న ప్లేస్ దగ్గర ఆ నిప్పు అంటించిన తర్వాత ఇంక మొత్తం ఆహుతి అవుతూ అవుతుంటుంది, అగ్నికి ఆహుతి అవుతూ ఉంటుంది. ఆ ఆహుతి అవుతున్నప్పుడైతే అమ్మవారు చెప్తారు, మొత్తం వృత్తాంతం మొత్తం చెప్తారు, ఏం జరిగింది ఏంటి అసలు, నా తప్పు ఏం లేదు, ఇలాగా నాకు ఉన్న శాపం వల్ల అయితే నేను ఇలాగా అని చెప్పేసి చెప్తారు చివరికి. అప్పుడు అమ్మవారు అయితే శిలగా మారిపోవడానికి ఆ వృత్తాంతం మొత్తం ఆ ఊరి ప్రజలంతా విని ఆ అమ్మవారు చెప్పిందంతా ఆ అగ్నిలతో అగ్నిలో ఆహుతవుతానే ఇదంతా చెప్పేసిద్ది. అందుకని మనం అడిగొప్పల్లో చూసుకుంటే ఆవుని కూడా మనకి అమ్మవారి ఎదురుగా కంపల్సరీ మనకైతే ఆవు ఉంటుంది. ఎందుకంటే ఇది శిలాద మహర్షి పెట్టిన శాపం వల్లనే ఈ యొక్క అమ్మవారిని ఇప్పుడు మనం ఈ కలియుగంలో పార్వతీదేవి అమ్మవారుగా అయితే ఇక్కడ మనకి పూజలు అందుకుంటూ ఎంతోమంది భక్తులకి కోరిన కోరికలు తీరుస్తున్న కొంగు బంగారంగా అయితే ఈ యొక్క అడిగొప్పుల అమ్మవారిని అయితే ప్రతి ఒక్కరూ ఈ చుట్టుపక్కల ఎన్నో గ్రామాల వారైతే ఆదివారం రోజైతే మనకు అసలు కనీసం కొంత అంటే కొంత కూడా ఖాళీ అనిపించదు. ఎందుకంటే ఆ విధంగా అయితే ఇక్కడికే ఆలయానికి అయితే తరలి వస్తూ ఉంటారు భక్తులు. ఇంత జరిగినా కానీ అమ్మవారు చెప్పిన విధంగా అయితే పైన కప్పుకైతే ఎటువంటి ఇదైతే చేయలేదు. అందుకని ఇప్పటికీ అమ్మవారు ఏంటంటే పైన కప్పు లేకుండానే పూజలు అయితే అందుకుంటూ ఉంటారు ఈ యొక్క ఆలయంలో. మనకు ఎదురుగా అయితే గోమాత అని కూడా ఇక్కడైతే ప్రతిష్ఠించారు. ఇగోండి ఇది వచ్చేసి మనం రాత్రిపూట పడుకున్నాం కదా, ఇదే ఈ హాల్లోనే మనం పడుకుంది రాత్రిపూట వచ్చేసి. సో ఎవరైనా వచ్చిన వాళ్ళైతే ఇక్కడ పడుకోవడానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు ఎటువంటి, ఎందుకంటే బయట సెక్యూరిటీ కూడా ఉంటుంది. ఇక్కడ మనం బండ్లు అయితే ఇక్కడ పార్క్ చేసుకోవచ్చు, బయట సెక్యూరిటీ కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడైతే స్నానాలు చేయడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, అంతా అయితే ఫెసిలిటీస్ బాగానే ఉంటాయి. అదే ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామిది అదిగోండి మనకు కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే మనకు స్నానాలు చేయడానికి కానీ అంతా అయితే ఇబ్బంది ఉండదు. లేడీస్ ఎవరైనా వస్తే మాత్రం ఇక్కడ నుంచి వెనక వైపు గోశాల వెనక వైపు అయితే రూమ్లు అయితే అవైలబుల్ ఉన్నాయి. మనం ఏంటంటే ఇక్కడైతే స్నానం చేయొచ్చు, మనం మగవాళ్ళకైతే ఇక్కడ స్నానం చేయొచ్చు, కానీ ఆడవారికి ఏంటంటే అటువైపు స్నానపు గదులు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనం ఈరోజు అడిగొప్పుల అమ్మవారి చరిత్ర గురించి అయితే తెలుసుకున్నాం కదా. మరొక వీడియోలో మరలా కలుద్దాం. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరంతా చూస్తున్నారు కానీ తప్పనిసరిగా అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, ఓకేనా?
మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.